Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళైతే మీకు ఒక మంచి 400 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు DTCP లేఅవుట్లో 60 ఫీట్ల రోడ్డుకైతే చూపిద్దామని వచ్చేసాను. ఇది 114 ఎకరాల DTCP approved layout అనమాట. సో ఇందులో మనకైతే 400 గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. సో మనకు వచ్చేసి లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి ఈ రోడ్ ఏదైతే ఉందో ఆ ఎంట్రన్స్లో మనకు కమాన్ క్లియర్గా కనబడుతుంది. అక్కడి నుంచి ఒక రైట్ సైడ్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది, మాచారం అనే జంక్షన్ వస్తుంది. అక్కడి నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఒక 30 కిలోమీటర్లు వెళ్తే షాద్ నగరు, ఆ తర్వాత 50-60 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. ఇది మన వెంచర్కి ఆపోజిట్లో విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంటుందన్నమాట. ఆ విల్లా ప్రాజెక్ట్ బ్యాక్ సైడ్ మనకు 100 ఎకరాల్లో యూనివర్సిటీ ఉంది. ఆ బ్యాక్ సైడ్ దగ్గర దగ్గర 30-40 కంపెనీలు ఉన్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఉంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం రోడ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మధ్యలో డాంబర్ రోడ్డు కానీ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసుకుంటే ఇది మొత్తం కూడా ఇది 400 గజాల ప్లాట్ అనమాట. రోడ్డు ఫేసింగ్ 72 ఉంటుంది, పొడవు 50 ఉంటుంది. అయితే మనం ఈ ప్లాట్ని రెండుగా కూడా చేసుకోవచ్చు. సో అప్పుడు మనకు 36-50 సైజులో 200 200 గజాల ప్లాట్లు రెండు వస్తాయి. ప్రస్తుతానికైతే ఇది ఒకటి మొత్తం 400 గజాల బిట్ అనమాట. 60 ఫీట్ల రోడ్డు ఫేసింగ్ 72 ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ డ్రైనేజ్ ఏదైతే ఉందో ఈ డ్రైనేజ్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది మీకు, అలా మధ్యలో ఒక స్టోన్ ఉంది. తర్వాత ఇక్కడ అనమాట ఇది ఒక పార్ట్ అనుకుంటే ఇది 36-50 సైజు 200 గజాలు. ఈ పక్కనే మళ్ళీ మీకు అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది, ఆ చెట్టు బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉందన్నమాట. సో ఇక్కడ ఒక స్టోన్ ఉంది. సో మొత్తం కూడా చూసుకుంటే ఇది మనకు 400 గజాలు 60 ఫీట్ల రోడ్డుకి కమర్షియల్ ప్లాట్ అనమాట మంచిగా. సో ఫ్యూచర్లో ఈ రోడ్డు ఇట్లా బైపాస్ లాగా అయిపోయే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, గజం ఈ రేటు కూడా గజం వచ్చేసి 7,000 చెప్తున్నారు. సో మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.